హరే కృష్ణ. ఈరోజు టాపిక్ ఏంటంటే కష్టాలు అంటే ఏంటి, నిజానికి కష్టాలు అనేది మనుషులకే ఎందుకు వస్తాయి, ఈరోజు టాపిక్లో తెలుసుకుందాం. ముందుగా మనం కష్టాలు అంటే ఏంటి దీని గురించి మనం తెలుసుకుందాం. నిజానికి కష్టం అంటే మనం ఒక విషయాన్ని ఎలా అయితే ఆలోచిస్తున్నామో, అంటే ఎలా అబ్జర్వ్ చేస్తున్నామో దాని నుంచి అది మన కష్టమా అనేది డిసైడ్ అవుతుంది. అంటే ఒక చిన్న మీకు ఒక కథ చెప్తాను, దీన్ని బట్టి మీరు మంచిగా అర్థం చేసుకోండి. ఒక ఇంట్లో భార్య భర్త వాళ్ళిద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. అయితే డాడీ రోజు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళి నైట్ తిరిగి ఇంటికి వచ్చేవాడు. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు వాళ్ళ పెద్ద కొడుకు కాస్త అమాయకుడు, చిన్న కొడుకు కాస్త తెలివివంతుడు. మార్నింగ్ డాడీ డ్యూటీకి వెళ్ళేటప్పుడు పెద్ద కొడుకు ఏడ్చేవాడు, డాడీ వెళ్ళిపోతున్నాడని. అలాగే చిన్న కొడుకు ఏడ్చేవాడు కాదు. అంటే ఇక్కడ చిన్న కొడుకు ఆలోచించేది ఏంటంటే వాడికి కూడా తెలుసు డాడీ వెళ్ళిపోతున్నాడని, కాకపోతే ఏంటంటే మళ్ళీ డాడీ నైట్ తిరిగి వస్తాడు. అంటే వాడు ఆలోచించిన విధానం ఒక సిచ్యువేషన్. పెద్ద కొడుకు ఏంటి వెళ్ళిపోతున్నాడనే ఆలోచించాడు, మళ్ళీ తిరిగి వస్తాడని వాళ్ళు ఆలోచించలేదు. అంటే ఇక్కడ సిచ్యువేషన్ అది ప్రాబ్లమా అది బాధపడాలా అనేది మనమే డిసైడ్ చేసుకున్నాం. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. అంటే అక్కడ పెద్ద ఆయననే డిసైడ్ చేసుకున్నాడు, చిన్నోడు ఏంటి వాడు అర్థం చేసుకున్నాడు దాని ఆ సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు సాయంత్రం వచ్చేస్తాడు డాడీ. అంటే ఇక్కడ ప్రాబ్లం అనేది మనం ఆలోచించే విధానం బట్టే వస్తుంది. అంటే ఒక సిచ్యువేషన్ మనం ఎలా అయితే ఆలోచిస్తున్నామో అలానే ఆ ప్రాబ్లం అనేది వస్తుంది. అంటే ఇక్కడ మనిషికి కష్టాలు అనేది ఎందుకు వస్తాయంటే వాడు ఆ సిచ్యువేషన్ ఎలా ఆలోచిస్తున్నాడు అనేది ఇక్కడ మెయిన్ పాయింట్. చాలామంది ఏంటంటే ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయితే చనిపోవడము, ఇక ఆడికి నా లైఫ్ అయిపోయింది అన్నట్టు, ఒక జాబ్ రాకపోతే చనిపోవడము, ఇలాంటివి చాలా చూస్తున్నాం ఇప్పుడు. అంతలో రీసెంట్గా కూడా కొన్ని రిజల్ట్స్ రావడం వల్ల ఒక అమ్మాయి కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చెప్పిన స్టోరీలో డాడ్ అయితే ఎలా వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వస్తాడని ఆ చిన్నోడు ఎలా అయితే నమ్మాడో, ఇక్కడ మీరు కూడా ఏం అబ్జర్వ్ చేయాలంటే మీరు ఎలా అంటే అది ఫెయిల్ అయ్యిందే చూస్తున్నారు, కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు అది ఫెయిల్ అయిపోయాము, అరే ఆడికి అయిపోయింది అన్నట్టే ఆలోచిస్తున్నారు మీరు. కాకపోతే ఆ కష్టం అనేది శాశ్వతం కాదు. అంటే మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, మీరు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది అయితే దాని గురించి కాదు కదా, ఒక ఎగ్జామ్స్ రాయనీకనో లేదా ఒక జాబ్ సంపాదించను. లైఫ్ అనేది ఏంటి దాని పర్పస్ తెలుసుకొని లైఫ్ లీడ్ చేయాలి. కాకపోతే ఇది ఒక త్రో అంతే, చాలా దారులు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఒకటి ఆలోచించండి, చదువుకున్న వాళ్ళే అందరు సెటిల్ అయ్యారా? లేదు కదా. మనకు కూడా తెలిసేది చదువు లేని వాళ్ళు కూడా సెటిల్ అయ్యారు. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే వాడు బాగా చదివి ఒక జాబ్ సంపాదిస్తే మళ్ళీ చదువు లేని దగ్గరనే వాడు పనిచేస్తున్నాడు, ఎమ్మెల్యే దగ్గరనో ఒక మినిస్టర్ దగ్గరనో వీళ్ళ దగ్గరనే వాడు పనిచేస్తున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, లోకజ్ఞానం అనేది చదువు కన్నా చాలా ఇంపార్టెంట్. మనిషికి లోకజ్ఞానం అనేది చాలా అవసరం. చదువు ఇవన్నీ ఏంటంటే ఒక దారులు లైఫ్లో సెటిల్ కానిక, సక్సెస్ కానిక ఇది ఒక దారులు మాత్రమే. ఈ దారి కాకపోతే ఇంకొక దారి ఉంది, మీరు ఒకటి ఆలోచించాలి ఇది. అంతేగాని ఒక సబ్జెక్ట్ పోతే చనిపోడు, రెండు సబ్జెక్ట్ పోతే చనిపోడు, ఇలా కాకుండా ఏది మనకు పర్మనెంట్ కాదన్నట్టు చూసుకోండి. నిజానికి కష్టాలు ఏంటో తెలుసా? ఒక ఇంట్లో ఒక అమ్మ నాన్న, ఒక అన్నయ్య, చెల్లి, వీళ్ళు నలుగురు ఉండేవాళ్ళు. అందులో చెల్లికి మ్యారేజ్ చేయడం అనేది అన్న బాధ్యత. కాకపోతే వాళ్ళకు భూమి అలాంటిది వెనకాల బలం కానీ ఏది లేదు, డబ్బు అలాంటిది ఏది లేదు. కాకపోతే అన్న చేసిన జాబ్తోని చెల్లి పెళ్లి చేయాలన్నట్టు అన్నది ఒక హోప్ ఉండేది. ఇంట్లో వాళ్ళు కూడా అమ్మ నాన్న కూడా కొడుకు మీదనే భరోసా పెట్టి ఉండేవారు. అతన్ని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ఓ మంచి జాబ్ తెచ్చుకున్నాడు. చెల్లెలు పెళ్లి చేద్దామనే టైంకే అతను ఒక యాక్సిడెంట్ అయి చనిపోయాడు. అంటే యాక్సిడెంట్ అయి చనిపోతే వాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయింది? ఇప్పుడు అందరు అనాథలు అయిపోయారు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ డాడీ, వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎలాగో ముసలి వాళ్ళు అయిపోయారు. అలాగే చెల్లి ఒక్కతే అయిపోయింది. ఇప్పుడు మ్యారేజ్ చేయనిక కూడా వాళ్ళ దగ్గర డబ్బు కూడా లేదు. ఇవి కష్టాలు అంటే దీనికన్నా పెద్ద కష్టం ఏం కాదు. మీరు ఎగ్జామ్లో ఫెయిల్ కావడం అనేది, అంతే ఒక జాబ్ రాకపోవడం అనేది దీనికన్నా పెద్ద కష్టం కాదు. ఎందుకంటే ఇది మళ్ళీ ఇంకొక ఆప్షన్ ఉన్నాయి, మీది ఆడికే అయిపోలే లైఫ్. కాకపోతే మళ్ళీ దీనికి లేదు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య చనిపోయాడు, వాళ్ళ అన్నయ్య తిరిగి రాడు, అది పెద్ద కష్టం. అంతేగాని ఇది కష్టం కాదు కదా. దీన్ని మీరు ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు అనేదే ఇక్కడ పాయింట్. ఇది మీ కష్టం అసలు కానీ నిజంగా కష్టం అంటే ఆ ఇంట్లో వాళ్ళది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎవరు లేరు, కొడుకు చనిపోయాడు. అంతేగాని ఇందులో ఫెయిల్ కావడము, జాబ్ రాకపోవడం ఇవి కష్టాలు కాదు. ఇవి ఒక దారులు మాత్రమే మనం లైఫ్లో సెటిల్ కానిక. ఇదే విషయం శ్రీకృష్ణుడు భగవద్గీతలో కూడా 6వ అధ్యాయం 5వ శ్లోకంలో కూడా ఇదే విధంగా చెప్తాడు. అంటే మనం వచ్చే సిచ్యువేషన్ని మనం అబ్జర్వ్ చేసేదాన్ని బట్టే అది ప్రాబ్లమా లేదా ఏంటి అన్నట్టు డిసైడ్ అవుతుంది. అంటే ఇక్కడ మన మైండ్తోని ఎలా ఆలోచిస్తున్నాం ఆ సిచ్యువేషన్ అనేది అది మన ప్రాబ్లం కిందకి వస్తుందా దేని కిందకి వస్తుందా అనేది డిసైడ్ అవుతుంది. అందుకని కృష్ణుడు ఒకటే చెప్తుంటాడు ఏంటంటే, నువ్వు నీ ఇంద్రియాలను కంట్రోల్ చేసుకున్నావు అనుకో, ఆటోమేటిక్గా నీ బుద్ధి అనేది దారిలోకి వస్తుంది. అంటే ఏ సిచ్యువేషన్ ఎలా చూడాలి, ఎలా అబ్జర్వ్ చేయాలి, ఏది కష్టము ఏది ప్రాబ్లము అన్నట్టు. అంతేగాని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కష్టాలు అనేది ఒక సిచ్యువేషన్కి ఆప్షన్లు లేవు అంటే వాటిని కష్టాలు అంటారు. ఇప్పుడు ఒక మనిషి చాలామంది ఇప్పట్లో హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు, యాక్సిడెంట్లు అయి చనిపోతున్నారు, అది కష్టాలు అంటారు. వాటికి ఇంకో ఆప్షన్ లేరు, మనిషి ఎలాగో తిరిగిరాడు. అంతేగాని ఎగ్జామ్లో ఫెయిల్ కావడాలు కానీ, జాబ్ రాకపోవడాలు కానీ, లైఫ్లో ఇది కోల్పోవడాలు కానీ ఇవి కష్టాలు కాదు. దీనికి ఇంకో ఆప్షన్లు ఉన్నాయి, అది నీకు కూడా తెలుసు. అందుకనే లైఫ్లో లోక జ్ఞానం తెలుసుకోవడం అనేది చాలా అవసరం. చదవడము అన్నీ కూడా చాలా అవసరమే. కాకపోతే ఇవి సక్సెస్ కావడానికి ఒక దారులు మాత్రమే కానీ ఇవే లైఫ్ మొత్తం కాదు. చదువు, జాబు ఇవే ప్రపంచం అనుకుంటే కృష్ణుడు భగవద్గీతలో, జీసస్ బైబుల్లో, అల్లా ఖురాన్లో మ్యాక్సిమం ఇవే చెప్పేవాళ్ళు. ఇదే ఇంపార్టెంట్ అన్నట్టయితే చెప్పలేదు ఎవరు. కృష్ణుడు కూడా చెప్పేవాడు కదా భగవద్గీతలో, లేదు జాబే ఇంపార్టెంట్, చదువే ఇంపార్టెంట్, చదువుకో అన్నట్టు. లోకజ్ఞానం తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కాకపోతే కృష్ణుడు కూడా భగవద్గీతలో చెప్పలేదు కదా చదువే ఇంపార్టెంట్, జాబే ఇంపార్టెంట్ అని. దాంట్లో గురించి దాని ప్రస్తావన కూడా కృష్ణుడు అందులో తీయలేదు. కృష్ణుడు చెప్పింది ఒకటి ఏంటంటే, నీ మైండ్ నువ్వు కంట్రోల్ ఉంచావనుకో, దేనికి ఎలా రియాక్ట్ కావాలన్నట్టు.
చాలామంది ఏంటంటే ఏ సిచ్యువేషన్కి ఎలా రియాక్ట్ కావాలో తెలియక దీనివల్లనే టెన్షన్స్ అనేది ఏర్పడుతున్నాయి వాళ్ళకు. అందుకనే సిచ్యువేషన్ అనేది అబ్జర్వ్ చేయండి. ఆ సిచ్యువేషన్ ఏంటి, ఎలా వస్తుంది అనేది ఫస్ట్ అబ్జర్వ్ చేయండి. ఆ సిచ్యువేషన్ అబ్జర్వ్ చేసినాక దీనికి ఇంకో ఆప్షన్ ఉందా లేదా, లేకపోతే ఒకటి ఆలోచించండి. మమ్మీ డాడీ చిన్నప్పటి నుంచి నన్ను పెంచింది ఇంత పెద్ద దాకా, ఒక 25 సంవత్సరాల దాకా తెచ్చింది ఈ ఒక జాబ్ గురించా అంటే ఒక లాజిక్ ఆలోచించండి. లైఫ్లో ఏది పర్మనెంట్ కాదు. కృష్ణుడు కూడా ఇదే చెప్తాడు, ఏంటంటే ఏది అటాచ్మెంట్స్ అనేది ఎక్కువ పెట్టుకోవద్దు. అది మనుషులైనా పరిసరాలైనా ఏది పర్మనెంట్ కాదు. ప్రతి సిచ్యువేషన్ నీకు అనుకూలంగా రావాలన్నట్టు ఉండదు. నీకు ఏదైతే నచ్చుతుందో అదే బ్యాడ్ కావచ్చు, నీకు ఏదైతే నచ్చదో అదే గుడ్ కావచ్చు. అన్నీ యాక్సెప్ట్ చేసుకుంటూ పోవాలి అంతే. ఓకే, మీకు వీడికి ఈ టాపిక్ అర్థమైంది అనుకుంటాను. ఇంకేమైనా మీకు దీని గురించి అన్న వీడియోస్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హరే కృష్ణ.